బీసీ ముఖ్యమంత్రిని చేస్తామని కాంగ్రెస్, బీఆర్ఎస్ పార్టీలకు ప్రకటించే దమ్ముందా అని ఎంపీ రఘునందన్ రావు సవాల్ విసిరారు. రాబోయే ఎన్నికల్లో బీజేపీ తెలంగాణలో అధికారంలోకి వస్తుందని ధీమా వ్యక్తం చేశారు. సిద్దిపేటలో 20 లక్షల వ్యయంతో నిర్మించే ముదిరాజ్ హాస్టల్ ప్రహరీ గోడకు ఎంపీ రఘునందన్ రావు శంకుస్థాపన చేశారు. స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీలకు 42% రిజర్వేషన్లు ఇచ్చిన తరువాతనే ఎన్నికలు నిర్వహించాలన్నారు.
మాటలు చెప్పేది కాదు, చెప్పింది చేస్తాం, బరాబరి చేస్తాం. అదే కాంగ్రెస్ లోనో టీఆర్ఎస్ లోనో ఒక బీసీని ముఖ్యమంత్రిని చేస్తామని ప్రకటించే దమ్ముందా అనేది ఒకసారి ఆలోచించాలి. నేను చెప్తా, వచ్చే ఎన్నికలలో మేమే అధికారంలోకి వస్తాం. భారతీయ జనతా పార్టీ ఈ రాష్ట్రంలో అధికారంలోకి వస్తుంది. ఇలా సిద్దిపేట ముదిరాజ్ భవన్ సాక్షిగా చెప్పబోతున్నా, తెలంగాణ రాష్ట్రంలో బీజేపీ ముఖ్యమంత్రి బీసీ బిడ్డనే ఉంటారు తప్ప ఇంకొకరు ఉండరనేది గుర్తుపెట్టుకోవాలి. దీని గారు ఒక మాట చెప్తే ఆ మాట కట్టుబడి పనిచేసేటువంటి పార్టీ మేము. మధ్యప్రదేశ్ లో మేము అధికారంలోకి వచ్చినాం. మధ్యప్రదేశ్ లో ఒక బీసీకి ఇవ్వాలనుకున్నప్పుడు మోహన్ యాదవ్ అని ఒక యాదవ బిడ్డను మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రి చేసినాం. ఆ మోహన్ యాదవ్ గారిని తీసుకొచ్చి కొమురవెల్లి మల్లన్న దగ్గర ఒక రైల్వే స్టేషన్ కట్టాలి సార్ అని మోడీ గారికి చెప్తే ఆయన మంజూరు ఇచ్చిన తర్వాత కొమురవెల్లి మల్లన్న యాదవ్ల ఇలవేల్పని మోహన్ యాదవ్ అని మధ్యప్రదేశ్ ముఖ్యమంత్రిని తెచ్చి కొమురవెల్లిలో రైల్వే స్టేషన్ కి శంకుస్థాపన చేసిన పార్టీ భారతీయ జనతా పార్టీ. ఎస్, మేము ఒకసారి మాట చెప్తే బరాబర్ మాట కట్టుబడి ఉండేటువంటి పార్టీ.